లోకనాయకుడిగా పేరు తెచ్చుకున్న కమల్ హాసన్లో చాలా టాలెంట్ ఉంది. సినిమాకు సంబంధించిన అన్ని క్రాఫ్ట్లపై పట్టుంది. అందుకే ఎవరికేం కావాలో అది అందిస్తుంటారు కమల్. ఇప్పుడు మణిరత్నం సినిమాకి కూడా కమల్ హాసన్ కథను అందించారట. పైగా ఆ కథను నలభై ఐదేళ్ల క్రితం డిస్కస్ చేశారట. కమల్ హాసన్ అంటే కేవలం అద్భుతమైన నటుడు మాత్రమే కాదు, అతనిలో దర్శకుడు ఉన్నాడు, నిర్మాత ఉన్నాడు, కథా రచయిత ఉన్నాడు, పాటల రచయిత ఉన్నాడు, నేపథ్య గాయకుడు కూడా ఉన్నాడు. థగ్ లైఫ్ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ అయింది. ఈ పాటను స్వయంగా కమల్ హాసన్ రాయడం విశేషం. ఆ విషయం తెలిసి కోలీవుడ్ సహా పాన్ ఇండియా వైడ్ గా ఉన్న కమల్ అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. థగ్ లైఫ్ కు ముందు శృతి హాసన్ కనిపించిన ఓ సింగిల్ కు కూడా కమల్ సాహిత్యాన్ని అందించారు. పైగా ఇటీవలే అమరంతో నిర్మాతగా తిరుగులేని బ్లాక్ బస్టర్ అందుకున్నారు కమల్. ప్రస్తుతం తన బ్యానర్లోనే థగ్ లైఫ్ కూడా వస్తోంది. నిజానికి మణిరత్నం తెరకెక్కించిన పొన్నియిన్ సెల్వన్ సిరీస్ మూవీస్ ను కూడా కమల్ నిర్మించాలి అనుకున్నారట. కానీ భారీ వ్యయం కావడంతో వెనక్కు తగ్గారట. ఈ విషయాన్ని స్వయంగా మణిరత్నం రివీల్ చేశారు. పైగా థగ్ లైఫ్ స్టోరీని కూడా కమల్ అందించారట. నాయకుడు తెరకెక్కుతున్న సమయంలోనే థగ్ లైఫ్ స్టోరీని డిస్కస్ చేశారట. ఇన్నాళ్లకు ఇదే చిత్రాన్ని సినిమాగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు ఈ ఇద్దరు లెజెండ్స్. కమల్లో అద్భుతమైన సింగర్ కూడా ఉన్నారు. విక్రమ్ కోసం పాట పాడారు. ఇటీవల కార్తీ నటించిన సత్యం సుందరం సినిమా కోసం లోకనాయకుడు గొంతు సవరించిన సంగతి తెలిసిందే.